ఇరు రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళ అభ్యర్థులను పెడతారు. కేవలం రాజకీయాల్లోనే కాదు, సైమల్టేనియస్గా మనం చూస్తే ఇండియన్ ప్రీమియర్ లీగ్ కూడా నడుస్తున్నది, ఐపీఎల్. ఐపీఎల్లో కూడా రెండు రెండు టీంలు ఉంటాయి, ప్లేయర్లు ఉంటారు. కానీ నరేంద్ర మోదీ గారి ఆటలో ఆటగాళ్ళు ఎవరు ఉండొద్దు, ఒట్టి మోదీ గారే ఉండాలి. బౌలింగ్ బ్యాటింగ్ వాళ్ళదే, ఆడియన్స్ మొత్తం వాళ్ళ ఈడీ, IT, CBI. ఎందుకు చెప్తున్నాము అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఒకవైపు లోక్సభ ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో మా నాయకురాలు కవిత గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. ఎట్లా కేసీఆర్ గారిని, పార్టీని మేము ఎన్నికల సమయంలో కేవలం ఈ అంశమే మాట్లాడాలి అనే విధంగా వేరే అజెండా పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలంగాణకు ఏం చేయలేదు అనే విషయం అసలు అజెండాకు రానివ్వకుండా కేవలం అజెండా ఇదే ఉండాలి. ఇవాళ ఏం చేస్తున్నాం, మీడియాలో ఏ చర్చ ఉన్నా కూడా అప్డేట్లు, ఈడీ ప్రెస్ రిలీజ్ చేసింది ఇన్ని కోట్లంట, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అందులో రాలేదు. ఈడీ కన్విక్షన్ రేట్ ఎంత? Zero point five percent. దాదాపు ఐదు వేల కేసులుంటే అందులో ఇప్పటి వరకు తేలింది ఇరవై ఐదు కేసులు మాత్రమే. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్ష నాయకులది. ఒకవైపు ఇక్కడ కవిత గారితో అయితే, ఇంకోవైపు సాక్షాత్తు ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని పెట్టారు జైల్లో. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఎన్నికల ప్రచారం చేయొద్దు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళ పార్టీ పెద్దలందరూ ప్రెస్లలో ఈడీఏ మాట్లాడుతున్నారు. ఇటు ఢిల్లీ అదే చర్చ, పంజాబ్ అదే చర్చ, ఆమ్ ఆద్మీ పార్టీ, తెలంగాణలో ఇదే చర్చ. నిన్న కేరళలో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ గారి అమ్మాయికి ఈడీ నోటీసులు. అంటే అక్కడ ఇంకో పార్టీ కూడా ఇక వాళ్ళు పాపం ఈడీ గురించే మాట్లాడాలి, అక్కడ ఉన్న న్యూస్ ఛానల్ అంతా ఈడీ గురించే చర్చ పెట్టాలి. ఈ ఈ మొత్తం నెల, ఇది నిన్నటిది, నిన్నటి వార్త. పినరాయి విజయన్ గారి కుమార్తె, కేరళ ముఖ్యమంత్రి గారి కుమార్తె గారి మీద ఈడీ నోటీసులు. ఇంకోవైపు ఆర్జేడీ, ఇది కూడా ఇదే నెలలో లాలూ ప్రసాద్ యాదవ్ గారి కీలక నాయకుడు, ఆర్జేడీకి సంబంధించిన నాయకుడు, ఆయన మీద ఈడీ నోటీసులు, ఆయన మీద ఈడీ దర్యాప్తు.
శివసేన శివసేన అభ్యర్థి నామినేషన్ వేసిన కొద్ది గంటలకే ఈడీ నోటీసులు వచ్చినాయి. ఆయనకు శివసేన నుంచి ఎంపీ టికెట్ ఇట్లా ప్రకటించగానే అటు నామినేషన్ వేసి రాగానే ఇమీడియట్గా ఈడీ నోటీసులు వచ్చినాయి. ఇది మహారాష్ట్ర. డిఎంకే తమిళనాడులో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, చాలా పవర్ఫుల్గా ఉన్నారు అక్కడ. మరి అక్కడున్న ఎంపీగా పోటీ చేస్తున్న రాజా గారి మీద పాత కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాని తర్వాత కూడా మళ్ళా సిబిఐ వాళ్ళు ఛాలెంజ్ చేయడం, ఎప్పుడు మళ్ళా ఎలక్షన్ కమిషన్ మొన్న నాలుగు రోజుల క్రితం మళ్ళా ఆయనకి నోటీసులు. ఫైర్ బ్రాండ్ లీడర్ లోక్సభలో తృణమూల్ కాంగ్రెస్ మహువా మొయిత్రా గారు ఒకవైపు అభ్యర్థిగా ప్రచారం చేసుకోవడం, ఇంకోవైపు ఇవాళ అన్ని పేపర్లలో వార్తలలో చూస్తున్నాం పొద్దుటి నుంచి జాతీయ ఛానళ్ళల్లో మళ్ళా ఈడీ సమన్స్ నోటీసులు. ఒకవైపు ఎన్నికల ప్రచారం చేయాలా, ఒకవైపు మరి మోదీ గారు చేపడుతున్న విచారణలో పాల్గొనాలా. తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి ఆమె కృష్ణానగర్ కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ ప్రచారం చేస్తుంటే ఈడీ వాళ్ళు ఢిల్లీకి రావాలని, టైం వేస్ట్ చేయాలని, అభ్యర్థిది డైవర్ట్ చేయాలని, బురద జల్లాలని, మొత్తం పార్టీ అంతా కూడా దాని మీదనే మాట్లాడాలని. ఇవ్వండి సమాజ్వాదీ పార్టీ, అఖిలేష్ యాదవ్ గారి పార్టీ, ఇదే నెలలో ఇది కూడా ఎమ్మెల్యే మీద ఇరవై ఆరు లక్షలు సీజ్ చేసి వాళ్ళకి నోటీసులు. ఇరవై ఆరు లక్షలు ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి దగ్గర ఇరవై ఆరు లక్షలు ఎందుకు ఉన్నాయని సీజ్ చేసి దాని మీద ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారు. అక్కడ ఇబ్బంది పెట్టడం. ఇక్కడ కేవలము తెలంగాణ, ఢిల్లీ, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలే కాదు, పైనున్న రాష్ట్రం ఇగో కశ్మీర్, ఫారూక్ అబ్దుల్లా మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఫారూక్ అబ్దుల్లా గారికి కూడా ఈడీ నోటీసులు. అంటే ఎక్కడికక్కడ కశ్మీర్ నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ, ఢిల్లీ, కేరళ, అఖిలేష్ యాదవ్ గారి ఉత్తరప్రదేశ్, తృణమూల్ కాంగ్రెస్ బెంగాల్లో, ఆర్జేడీ బీహార్లో, వీళ్ళందరూ కూడా ఇన్ని రాష్ట్రాలు మీకు చూపెడుతున్నాయి. ఇది డజన్ రాష్ట్రాలు. ఇవాళ అన్ని రాష్ట్రాలలో ఒకటే అజెండా, ఏది? లోక్సభ ఎలక్షన్స్ నడుస్తుంటే E D, E D, E D, I T, C B I. ఇదే నరేంద్ర మోదీ గారి పది సంవత్సరాల పాలన గురించి ఎక్కడా చర్చ లేదు.
రిపోర్ట్ కార్డ్ అనేది ఉండాలి. మోదీ గారు ఏం చేసిర్రు ఈ పది సంవత్సరాల్లో? రెండు కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? రైతుల ఆదాయాన్ని రెండు రెట్లు చేస్తానని చెప్పిర్రు. రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలో ప్రతి ఒక్క పేదవారికి ఇల్లుంటాయని చెప్పిండ్రు. రైతులు అక్కడ ధర్నా చేస్తున్నారు. రైతులను నేరుగా కేంద్ర మంత్రి కొడుకే అందరి ముందు జీపుతో గుద్ది చంపిర్రు. అట్లాంటి వాళ్లకు మళ్ళా టికెట్ ఇచ్చిర్రు. కానీ వాటి గురించి ఎక్కడా చర్చ లేదు. నరేంద్ర మోదీ గారి పాలన గురించి లేదు ఏ చర్చ. ఎక్కడైనా కూడా ప్రతి రాష్ట్రంలో పొద్దున్న లేచి పోయి ఒక మీడియాలో చర్చ చేయాలి ఏదైనా రాజకీయ పార్టీ అన్నా కూడా తెలంగాణలో ఈడీ, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఈడీ, పంజాబ్ మళ్ళా కేజ్రీవాల్ గారే అక్కడ ప్రభుత్వం ఉన్నారు ఈడీ, ఉత్తరప్రదేశ్ అఖిలేష్ యాదవ్ గారి పార్టీ ఈడీ, కేరళ పినరాయి విజయన్ గారి కుమార్తె ఈడీ, బీహార్లో ఆర్జేడీ ప్రతిపక్ష నాయకునిగా ఉన్న Tejashwi Yadav party E D, Trinamool Congress Mahua Moitra E D, Maharashtra Shiv Sena E D. ఎక్కడ చూసినా ఇవాళ ఎన్నికలు నడిపిస్తున్నది ఈసీ కాదు ఈడీ అని అర్థమవుతున్నది. ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్, కానీ ఇక్కడ ఈడీ నడిపిస్తున్నది, ఎలక్షన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నడిపిస్తున్నది. అండ్ దేని ఆధారంగా? ప్రెస్ రిలీజ్ల ఆధారంగా.